రండి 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 రండి.
సర్ప్రైజ్ నీకు.
మేమే డ్రెస్సులు వేసుకోలేదు.
నైటు అన్న వదిన పిల్లల్ని తీసుకుని వచ్చారన్నమాట సర్ప్రైజ్ అని చెప్పేసి. అక్కీతో కేక్ కట్ చేపిద్దామని కేక్ కూడా తీసుకుని వచ్చారు. అసలు అంతకు ముందు వరకు కూడా మాట్లాడుకున్నాము, వస్తున్నారని కూడా చెప్పలేదు, కామ్గా వచ్చేసారు. అసలు ఆ టైంలో ఎవరబ్బా వచ్చి తలుపు కొడుతున్నారు అనుకున్నామాట. దొంగల్లాగా నలుగురు భలేగా వచ్చారు, అసలు చెప్పని కూడా చెప్పలే. నిజంగా సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అయ్యాము. ఇంకొక 10 మినిట్స్ ఉంది 12 అవుతా కనగా వచ్చారన్నమాట. కరెక్ట్ టైంకి కేక్ తీసుకుని వచ్చారు. ఇంకా కేక్ అది కట్ చేయించడానికి పెడుతున్నాము.
హ్యాపీ బర్త్డే అక్కి బాబు, మీరు లెగండి.
12 అయిపోయిందా? హ్యాపీ బర్త్డే అక్కి.
వాటేసి చెప్పా కిసికిసి నలిపేసి. అదిగో దానికి చూడు, హింట్ ఇచ్చి చూడు, నొక్కి వచ్చేసింది.
హ్యాపీ బర్త్డే రా.
ఐస్ గారి దగ్గర ఉన్న చూడు, టాలెంట్ చూడు.
యాండి ఈ లైట్ వేయరా?
అరే అదే అశమా అక్కడ ఉంటే రిమోట్ తేమా.
ఆ రిమోట్ కనబడట్లేదు, నేను దాని తిప్పలు పడుతున్నాను.
ఇక్కడ ఉంది.
అది ఎదురా పైది.
హ్యాపీ బర్త్డే టు అక్కి బాబు. నేనాక
సర్ప్రైజ్ అంటే మామూలు సర్ప్రైజ్ కాదు, అసలు చలి విపరీతంగా ఉంది. వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, భలే వచ్చారు నిజంగా. దొంగల్లాగా వచ్చి తలుపు కొడుతున్నారు చీకట్లో, పైగా లైట్ కూడా వేయలేదు.
లైట్ ఆఫ్ చేద్దామా? Happy birthday you, happy birthday to you, happy birthday to Akki Babu, happy birthday to you. కొత్తగా ఉంది.
అక్కి బాబు కాదు, బక్కి బాబు.
బక్కి బాబు అయిపోయాడు నిజంగానే.
అదేంటో ఈ మధ్యన ఎంత తిన్నా లావు అవుతలేదు.
ఎంత తిన్నా కాదు అసలు ఆడు తింటలేదా.
అంత స్ట్రెయిన్ అయిపోతున్నాడు వాడు. ఇంకేం లావుతాడు?
అమ్మా సీల్ ఉంటుంది, సీల్ ఉంటుంది.
అన్న ఫోన్ పక్కన
ఉల్టా తిప్పాలి, ఉల్టా తిప్పాలి. అది దానికి ఉల్టా తిప్పాలి.
ఏ దానికి ఉల్టానా?
ఆహా, ఎటు చూపిస్తే అటే తిప్పాలి.
కదరా.
ఒరే మొఖాల మీద పెట్టకండి బాబు, పైకి పెట్టండి. కేక్ మీద పడినా పర్లేదు. దాంట్లో ఫేస్ తగులుద్ది.
ఆడున్నది.
ఏముంది? ఈ
ఆ కిందదే కరెక్ట్. ఇప్పుడు పెట్టింది కరెక్ట్.
ఇదే కదమ్మా, ఇగో యారో మార్క్ ఇటే చూపిస్తున్నాడు.
మరి అది నేను అటే తిప్పుతున్నా కానీ నాకు అటు
చాక్లెట్ వ్యాపర్
కేక్ ఎంత
చాక్లెట్ వేపడా?
ఏం చేస్తున్నారు మీరు అందరూ కలిపి?
కేక్ మీద పట్టి క్లీన్ చేసుకుంటున్నాం.
పెట్టు ఇషుమా, బాగా పెట్టు.
నాకు ఫోటో తీసినా?
నిహమ్మ పెట్టండి.
తప్పుకుంటారా ఇసుకడ వెనీలా ఫ్లేవర్.
White chocolate with honey flavour cake అది. ఇందాక అది పార్టీ పేపర్ బ్లాస్ట్ అయినప్పుడు మొత్తం అది వచ్చి కేక్ మీద పడ్డాయి కదా, అవే మేము క్లీన్ చేసుకుంటున్నాము పక్కన అంటే ఇంక మిగిలినవి అన్నీ ఏరుకొచ్చి మళ్ళీ అందులో పోసుకుని అక్కి తల మీద పోస్తున్నారు వాళ్ళు. ఎట్లానా అంటే మొత్తం దిమ్మరోస్తున్నారు. మళ్ళీ కింద తెచ్చి మళ్ళీ పోసి అట్లా మొత్తం ఆడు హుడిలో దూరిపోయి అన్నీని.
ఇందులోకి వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ఎలా అంటే కింద తెచ్చి
నాన్న ఇదిగో.
హ్యాపీ బర్త్డే.
నేను ఇది పట్టిస్తున్నాను.
బావా ఎల్లరా ఇషు బావా వద్దు నాన్న అని ఇద్దరు ఆడుకుందాం తర్వాత. బాబు
అక్కి మీద వేసింది కాక నా మీద కూడా వేస్తుంది అంటే నా మేనగడలు వద్దు నాన్న తర్వాత మనం ఆడుకుందాం అని తప్పించుకున్నాను. అక్కడికి అందరి మీద పోసారు. జుట్టుకి అలా పట్టేసుకుంది, పైన సీలింగ్కి జూమర్కి అన్నిటికీ పట్టేసుకుంది. మా అన్న ఇంకా ఉన్నట్టున్నాయి క్లీన్ చేసుకుంటున్నాడు.
ఒరే, ఇల్లు అంతా ఎగురితే కట్టండి రా ఫ్యాను.
అమ్మ నేనే ఫస్ట్ పెట్టినా.
ఓకే.
కేక్ కటింగ్ అయిపోయింది, తినిపించడం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు తినడం కోసం ప్లేట్లు నేను ముందు పెట్టా నేను ముందు పెట్టా అంటుంది ఐషికడు అప్పుడే.
ఒక్క నిమిషం ఇల్లు అంతా రంగులు మయం అయిపోయింది.
రంగులు మయం అయిపోయింది.
ధూమ్ ధామ్ అంటే
మీకు పని మళ్ళీ అన్ని
కట్టేశారు.
చిన్న ముక్క తిని పోనీ.
ఏయ్.
అందరూ తింటున్నారు, ఒక ముక్క తినలే.
ముక్కు మెచ్చిన
ముక్కు మీద పెట్టావు కదా, ఇంకేంటి?
ఐషిగా
కనిపించేనా?
కనిపించలేదా?
అసలు నువ్వు ఎందుకు లేసావు ఇప్పుడు నిద్ర? గంట నుంచి బతిమలాడాం. ఒరే, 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 వద్దురా వద్దురా వద్దురా.
వద్దులేరా, వద్దులే.
నాకు ఒక్కటి వచ్చింది. నాకు రెండు వచ్చినాయి.
వేసేయండి రా, పట్టుకోండి రా, ఇద్దరు ఇంకో పెట్టండి, ఇద్దరు పట్టుకోండి రా.
కూడా ఉంది.
ఒరే వంటగదిలోకి వెళ్ళిపోద్దురా.
ఏసి ఏసి ఏసి.
పక్క పీసు.
పక్క పీసా? నాకు కొంటున్నావు, నువ్వు ఎలా ఉన్నావే?
అరే కూర్చోరా వాళ్ళకి అందేలాగా.
ఆయుష్మాన్ సుఖీ బాబా.
చాలేరా బాబు, మొత్తం అంతా గిల్లంతా రే మళ్ళీ దివాన్ మీద మళ్ళీ చేశారా?
వదిన దులిపింది ఇప్పుడే.
కూర్చోవని మమ్మీ ఉంది.
చాలు మీరే చెప్పాలి అలాగా.
ఈ గ్లాస్ తెచ్చా.
ఏయ్, నువ్వు తినకో, తీసుకోగాని.
ఇది చెప్పాలి.
రే నేను ఉన్నాను రా, నీకు.
వద్దే, నాకెందుకు తల్లి చాక్లెట్?
మరి మీ పిల్లలకి ఇచ్చా.
మీ పిల్లలకి ఇచ్చావు, అడిగిన తినిపిస్తావేంటో ఒలుతున్నావు.
మరి బర్త్డే బాయ్ స్పెషల్ కదా, రిచ్ బాయ్.
బర్త్డే బాయ్ నోట్లో పెట్టేస్తుంది.
నోట్లో కుకే. అయ్యో దీని ఎందుకు వేస్ట్ చేస్తుంది?
నువ్వు పక్కకు పక్కకు.
నేను కూడా లోపలికి.
పెట్టే తల్లి. ఇప్పుడు అక్కడ ఉన్న చాక్లెట్లని దానికి.
పిల్లలకి బాగా కోల్డ్ ఉందని వదిన బెదిరిస్తుంది, కేకును చాక్లెట్లు తినొద్దని. ఇక్కడైతే you know ఆడుతున్నాం అందరం.
ఈషు కూడా వేయాలమ్మా.
నిహమ్మ తర్వాత నేను రా.
నువ్వు తర్వాత నీ.
కాదు.
అమ్మ, నువ్వు బ్లాక్.
రైట్ హ్యాండ్ సైడ్ అక్కి.
ఇలానే వెళ్తుంది.
అమ్మో, నా వల్ల కాదు, నాకు నిద్ర వచ్చేస్తుంది.
నేను వేసిందమ్మా బ్లాక్.
తర్వాత 7 వేసిందిరా.
మళ్ళీ ఈషు కూడా వేయాలి కదా.
ఆడు బ్లాక్ కదరా, నువ్వు బ్లాక్ అయితే.
నేను బ్లాక్.
ఇప్పుడు ఎవరు? ఇప్పుడు ఎవరు?
అక్కి బాబా.
నేను ఇప్పుడు నువ్వు.
రే, అందరు జాగ్రత్తగా ఉండు. అక్కి బాబు దగ్గర 1 + 2 + 3 + 4 +
+2.
+2 రే వేసేసాడు రా.
నేనా?
ఈషు బాబు, ఈషు బాబు, నీకు ఇప్పుడు 4 కార్డ్స్ ఎత్తుకుంటావా? ఎత్తుకుంటా. 4 కార్డ్స్ అన్నాడు. పవర్ కార్డు రావాలి కదా.
రే, నీకు +2 +4 4 రావాలి.
అరే, ఒక కార్డ్ ఎక్స్ట్రా వచ్చింది రాడి.
కరెక్ట్.
ఆహా, నాకు నువ్వు అబద్ధాలు చెప్పకు.
సరే ఏయ్.
పడుకున్నాను నన్ను.
నువ్వేరా?
నేను ఎందుకైతే?
రివర్స్ కదరా.
నీకు నిద్ర కానీ నాకు నిద్ర వచ్చేస్తుంది.
మీకు ముందే వచ్చేది.
పడుకోండి కాసేపు, లేదు బాబు.
బావగారు.
వచ్చేస్తుంది నాకు నిద్ర.
వెయ్యిరా.
పొద్దున్నే నేను ఇంటికి తీసుకెళ్ళే నాకు పెడతారు ఫిట్టింగ్.
ఆపేసేయండి వదినా, ఇంకా కష్టపడుతున్నారు. ఏంటి అన్నీ వేసేసా?
You know, you know, you know. అన్ని ఉన్నాయి.
ఏం రెండేసా? నువ్వు రెండు తీసేసుకున్నావు.
మొత్తం వేయండి మరి. +2లో వచ్చి నేను ఒప్పుకోను. మహేష్ గారు కూడా ఉన్నాడు.
అసలు తలుపు కొడితే నేను లేవటం.
లైన్ గా చెప్పు.
ధర్మరాజు.
సరిపోయింది ఇది భారతం.
చెవల పిల్లి.
అమ్మ దొంగ ఈజీగా.
ఎవరు ఇప్పుడు?
అత్త.
అత్త.
పన్నీర్ బటర్ అనుకో, పన్నీర్ ఫ్రై. ఎందుకంటే ఇందులో బటర్ కనపడుతున్నాయి కానీ పన్నీర్ ముక్కలు కనపడుతున్నాయి కాబట్టి ఇది పన్నీర్ ఫ్రై.
ఓకే, పన్నీరే.
ఓకే.
అది కోనా.
అన్న, హోటల్కి వెళ్ళినప్పుడు ఇన్ని అడుగుతావరా? రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బటర్ కనపడలేదు.
ఇది కాను. ఓకే.
బ్రోకోలీ.
కాల్చారా ఇది? ఉడకబెట్టిందా?
చేత్తో తినకు, చేత్తో తినకు.
కాల్చారా, ఉడకబెట్టారా అంట.
స్పూన్స్ ఉంచాం.
ఏ, వండిన కుక్కలు ఇద్దరు చెప్పరంటే.
చెప్పండి, ఇది కాల్చారా ఉడకబెట్టారా?
అది ఉడకబెట్ట.
అమ్మో, ఇది నిజంగా నోట్లో.
బ్రోకోలీ.
సాసులు అయ్యి.
వేసుకొని తిను.
అందులో వేసుకుంటే పడట్లేదండి.
పెప్పర్ వస్తుందండి, జాగ్రత్త.
పేపర్ కాదు, అది రాదు.
అమ్మోయ్, ఈడ యాక్టింగ్ మామూలుగా లేదు.
జీవించేస్తున్నారు.
ఈ ఇద్దరు కింద చూడు, వేసేసారు మగ పిల్లలు.
సవాదికా ఇవిడికి పెట్టండి, మా వదిన ఖాళీగా ఉంది.
సవాదికా.
థాయిలాండ్ ఐటమ్స్ ఆ పావులు
అయ్యి నేను తినలేనే తల్లి, నాకొద్దు.
తినకపోతే ఇట్లా పెట్టేస్తావా?
బాబాయ్ నాకేనా? థాయిలాండ్లో ఫిషెస్ కూడా ఉంటాయి మీకోసం, ఏమి పురుగులు అవి కావు.
సవాదికా
రాత్రి 3 వరకు ఆడుకున్నాం. ఇంకా అన్నోళ్ళు బయలుదేరిపోతున్నారు.
సరే వదిన, బాయ్.
బండి కాదు, బండి మీద లాంగ్ డ్రైవ్ అంటే ఇక్కడ ఎక్కడికి వెళ్ళడానికి ఉంది?
వెళ్ళాక ఫోన్ చేయండి. కారు కూడా వెళ్ళాలి అది కదా.
అబ్బో మీ అన్న చెల్లెలు
నేను 2-3 సార్లు వెళ్ళాను.
నైట్ టైం మామూలుగా వెళ్ళావు నువ్వు.
నేను నైట్ కూడా వెళ్ళాను.
ఏంటి చలిలో?
కిషోర్ గారు నేను వెళ్ళలేదు ఒకసారి.
చలిలో?
కిషోర్ గారు నేను నైట్ 6:30కి ఇక్కడ బయలుదేరి పొద్దున్నకి వెళ్ళిపోయాం.
నాకు చలి పడదు కానీ చలిలో బాగా తిరగడం ఇష్టం అన్నమాట. అదే కామరపుకోట లాంగ్ డ్రైవ్ బండి మీద, అది కూడా ఈ చలిలో వెళ్ళాలని కోరిక అంటుంటే నేను ఆల్రెడీ వెళ్ళాను రా అని మా అన్న చెప్తుంటే మా వదిన సరిపోయారు ఇద్దరు అంటుంది.
బాయ్.
రేపు వస్తారా?
బాయ్ రా.
బాయ్ అన్న, జాగ్రత్త. ఫోన్ చేయండి, మెసేజ్ అయినా చేయండి వెళ్ళాక.
మెసేజ్ చేస్తాలే, పడుకోండి.
సరే జాగ్రత్త, స్లోగా వెళ్ళండి.
Bye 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 bye
bye.
వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆయిషమ్మ ఫీల్ అవుతుంది, రేపు వస్తారు కదా అని అడుగుతుంది. పిల్లలు వెళ్ళిపోతున్నప్పుడు ఇలా ఫీల్ అవ్వడం కామనే కదా.
bye Raish.
Nihaka bye bye.
Bye Raish.
అమ్మ మళ్ళీ మార్నింగ్ వస్తారా?
ఏం లేదు ఏం. ఉమ్, ఉమ్.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఇంకా లెగనే లెగదు. మమ్మీ డాడీ ఫోన్ చేశారు, అక్కకి విషెస్ చెప్తున్నారు. అదే మమ్మీ ఈషు వచ్చాడంట కదా, బావ బామ్మర్ది ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది. ఇంకా నేనైతే మార్నింగ్ పిల్లల్ని అయితే గుడికి తీసుకొచ్చాను. మేము నైట్ అంతా లేట్గా పడుకున్నామేమో, మార్నింగ్ లెగలేకపోయాము. ఇంకా హారతి టైం అయిపోయింది. మా ఇంటి దగ్గర బాబా టెంపుల్లో పూజారి గారు లేరన్నమాట. సో అని చెప్పేసి మళ్ళీ రింగ్ రోడ్ దగ్గర కూడా తీసుకొచ్చాను. రెండు టెంపుల్స్కి తీసుకొచ్చాను. ఇక్కడ హారతి అది జరుగుతుంది. వచ్చేప్పటికి 12 అయిపోయింది. అంటే లేట్గా పడుకున్నాం కదా, లేట్గా లేచాం. సో ఇంకా హారతికి వచ్చాము. ఇంకా దండం పెట్టుకుంటున్నాము. తర్వాత అక్షంతలు అది వేయించుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అయితే అక్కి ఏంటో గట్టిగా మొక్కేస్తున్నాడు. మొత్తానికి ఎక్కువసేపే దండం పెట్టుకున్నాడు. మ్యాక్సిమం కొంచెం ఐషికి నాతో పాటు రెగ్యులర్గా గుడికి రావడం అలవాటు ఉంది, కానీ అక్కీకి ఓన్లీ పుట్టినరోజుకి తప్ప తక్కువ వాడు రాడు, అంత ఇంట్రెస్ట్ కూడా చూపించడు. నేను కూడా దండం పెట్టుకుంటున్నాను.
ఐషమ్మ రా, అక్షంతలు వేయించుకో.
ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండదు ఐష్ గాడు. ఇప్పుడు లంచ్కి బయటకు తీసుకెళ్తా అన్నారు ఈయన. రెడీ అయిపోయింది. ఇంక ఊరికే తిప్పుకుంటా ఉంటుంది. ఒక్క సెకండ్ కూడా కుదురంగా ఉండదు, తిరుగుతా తిప్పుకుంటా ఉంటుంది. ఎవరై వచ్చినాయో ఏమో పోలికలు నాకైతే తెలియదు. ఊరికే అసలు ఒక్క నిమిషం కూడా కుదురుగా కూర్చోదు. వాళ్ళ నాన్న ఏంటో చేసుకుంటున్నారు అక్కడ. ఇది అబిడ్స్లో ఉన్న బ్లూ సీకి అయితే వచ్చాము. లాస్ట్ టైం అక్కినేని ఇక్కడ తీసుకొచ్చారంటే ఈయన అక్కికి బాగా నచ్చిందంట. నాన్న ఇక్కడికే వెళ్దామని అడిగాడు. సో ఇక్కడ తీసుకొచ్చారు. ముందు ఏం తింటారో తినండి, తర్వాత ఆలోచిద్దామన్నారు లంచ్ గురించి. ఈ బుడ్డదానికి టేబుల్ అందట్లేదు, అయినా ఎగిరెగిరి తినేస్తుంది పిజ్జా. ఇంకేం కావాలో వెనక్కి తిరిగి చూసుకుంటుంది.
ఐషమ్మ చెర్రీ తింటావా నువ్వు?
మేము అబిడ్స్లో ఉన్న బ్లూసీకి అయితే వచ్చాము. రెగ్యులర్గా పిల్లల కోసం అయితే ఇక్కడ నుంచి ఏదో ఒకటి పట్టుకొస్తారు. ఈ కేక్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఆయన పట్టుకొస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. మా బుడ్డదానికి ఏదో కావాలంటే వాళ్ళ నాన్నతో వెళ్ళింది. రాత్రి ఇంట్లో తిన్న కేక్ సరిపోలేదంటే మళ్ళీ కేక్ అడుగుతుంది. ఇది బయటకు వస్తే నా మాట అసలే విందు, వాళ్ళ నాన్న ఉంటే ఇంకా అసలే ఇంకా చెప్పక్కర్లేదు. ఏదో ఒకటి వాళ్ళ నాన్న కూడానే తిరుగుద్ది, నన్ను వదిలేస్తుంది. ఇక్కడే పైన డైనింగ్ ఉంటుంది. బుడ్డదైతే ఎక్కేస్తుంది. మా బుడ్డోడు నేను అయితే లిఫ్ట్లో వచ్చాం. మా వాడు ఏంటో బటన్స్తో కుస్తీ పడుతున్నాడు. వాళ్ళ నాన్నను అదే అయితే ఎక్కేశారన్నమాట. ఈయన మేము అక్కి పైకి ఎక్కాక ఈయన మళ్ళీ కనపడలేదు. ఏంటి అంటే మేము ఇందాక వదిలేసింది కేక్ ఫుల్గా తినలేక వదిలేసాము. అయితే దాన్ని ప్యాక్ చేయించుకుని వస్తున్నారు. ఈ లోపల బుడ్డది ఎక్కడం అయిపోయింది, మళ్ళీ దిగడం అయిపోయింది. మేము ఎక్కిన వాళ్ళం కూడా ఈయన కోసం మళ్ళీ కిందకి మెట్ల ద్వారా వచ్చామన్నమాట. సో ఫైనల్గా ఈయన చెప్పింది ఏంటంటే కేక్ ప్యాక్ చేయించుకుని వచ్చాను, అందుకు లేట్ అయింది అని చెప్పారన్నమాట. ఇంకా డైనింగ్ ఎప్పుడులానే పైకి వెళ్ళి ఇంకా ఏ ఐటమ్స్ అంటే ఇంకా ఎప్పుడు ఉన్నది నీ ఇష్టం, ఏది ఆర్డర్ చేసుకుంటావో చేసుకో అంటారు. ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు, ఇంకా తలపట్టుకు కూర్చోవాల్సి వస్తుంది. అక్కీకి అయితే బటర్ నాన్ కావాలని చెప్పాడు, చికెన్ ఐటమ్ వద్దని చెప్పాడు. అట్లా ఏదో ఒకటి చెప్తాడనమాట. ఈ బుడ్డది చికెన్ కావాలంటది, నేను ఇలాగ ప్రాన్స్ కావాలంటాను. ఇంకా ఇలా డిస్కషన్ నడుస్తూనే ఉంటుంది. లాస్ట్లో ఏది ఆర్డర్ పెడతారో ఆర్డర్ పెట్టండి, నా వల్ల కాదు అని చెప్పేసి మళ్ళీ ఈయనకి ఇచ్చేస్తాను. అదే జరిగింది. మొన్న కుక్కర్ కాలింది కదా చేతిగా, చూసారు అంత పెద్ద మచ్చ అయిందో. అప్పుడు అంతగా అనిపించలేదు కానీ వీడియోలో బాగా కనపడుతుంది. బాగా కాలింది ఆ రోజు, అంత మచ్చ పడిపోయింది. ఏంటో ఈ కుక్కర్తో కాలిన మచ్చలు నాకు వదలవు. అలాగే ఇంక విసుకొచ్చి ఈయనకి ఇచ్చేసి ఏం ఆర్డర్ చేస్తారో చెయ్యండి, నేనైతే తినడానికి రెడీగా ఉన్నానని చెప్పి నా ప్లేట్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. మా బుడ్డది కూడా నేను తినడానికి రెడీ అని చెప్పేసి టిష్యూ పెట్టుకుంటుంది, ఒంటి మీద ఒలగబోసుకుంటుందేమో అని చెప్పి. తినేది తక్కువ, హడావిడి ఎక్కువ, కానీ ఏదైనా పద్ధతి పద్ధతి మెయింటైన్ చేస్తుంది అన్నమాట. ఎక్కడ మీద పడితే తిడతాను అని చెప్పేసి. ఫైనల్గా ఒక చికెన్ బిర్యానీ అండ్ మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. ఫస్ట్ చికెన్ బిర్యానీ వచ్చింది. చెప్పాను కదా, బిర్యానీ వచ్చే లోపల ఐషి కూడా 2 రైతాలు గిన్నెలు దాని తినేసింది అన్నమాట. ఆ రైతా అంటే దానికి చాలా ఇష్టము, తాగేసింది. ఇంకంత అయిపోతుంది పొట్ట, ఇంక తినలేదు, వద్దంటది ఏది పెట్టినా సరే. మేమందరం పెట్టించుకున్నాం బిర్యానీ, ఆల్మోస్ట్ ఆల్ మాది అందరికీ కంప్లీట్ అయిపోయింది అక్కీతో సహా. అందరం మళ్ళీ అప్పుడే మటన్ బిర్యానీ ఇంకేం ఆర్డర్ చేయాలని నేను చూసి సరే మటన్ బిర్యానీ చేస్తాను అని చెప్పారు. ఇందాక ఆల్రెడీ పిల్లలు స్నాక్స్లో తినేశారు కదా, ఇంకా ఇంకేం తినలేరు చాలులే అని చెప్పేసి మటన్ బిర్యానీ చెప్తానని చెప్పారు. ఇదిగో మాది అయిపోయింది కానీ దాని అవ్వలేదు ఇంకా బిర్యానీ సగం, అందులో మళ్ళీ రైతా పారబోసింది. ముద్ద ముద్దకి వాటర్ తాగడం మళ్ళాను. ఐషిగడ్ అంతే, హడావిడి ఎక్కువ, తినేది తక్కువ. అక్కి చికెన్ ఐటెం ముందు వద్దన్నాడు కానీ తర్వాత ఐషి అందని ఓకే నాకు ఏదైనా పర్లేదు అన్నాడు. వాడు అడ్జస్ట్ అయిపోతాడు, ఐషిగడితోనే ప్రాబ్లం. తినేసి ఇంకైతే కిందకు వస్తున్నాము. ఏంటో అక్కీ కాదు ఈసారి ఈయన కూడా ఏంటో లిఫ్ట్ బటన్తో కుస్తీ పడుతున్నారు. లిఫ్ట్ ఆట ఆడుకుందాం అనుకుంటున్నారేమో ఇద్దరు. మధ్యలో మా బుడ్డది కూడా దూరింది. దాన్ని కన్ఫ్యూజ్ చేసిందంటే పైకి కిందకి తిప్పుతానే ఉంటుంది మమ్మల్ని. లంచ్ కంప్లీట్ చేసేసి వస్తూ వస్తూ దారిలో
హ్యాపీ బర్త్డే బాబు.
స్వీట్స్ అయితే తీసుకున్నాము. అదే ఐషి పట్టుకొచ్చి ఇస్తుంది అన్నమాట. ఇదండి అక్కీ బర్త్డే వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.